మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
ఇండియాలో top music director Anirudh Ravichandran గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇరవై ఒక్క ఏళ్లలోనే సంగీత దర్శకుడిగా మారి సెన్సేషన్ క్రియేట్ చేశారు. కోలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ గా మొదలై ప్రస్తుతం సౌత్, నార్త్ ఇండియాలో బిగ్ ప్రాజెక్ట్స్ కు సంగీతం అందిస్తున్నారు. Catchy tune, mass beats, star హీరోల క్రేజ్ కి తగ్గట్టుగా మ్యూజిక్ కంపోజ్ చేస్తూ సెన్సేషన్ గా మారారు Anirudh. ఇప్పటి వరకు ఆయన వర్క్ చేసిన ప్రతి సినిమా మ్యూజిక్ పరంగా హిట్ అందుకోవడం విశేషం. Anirudh నుంచి వచ్చే సాంగ్స్ పై ప్రేక్షకుల్లో ఎంతో నమ్మకం ఉండేలా చేశారు. అయితే తాజాగా ఆయన చేసిన coolie, kingdom చిత్రాల ద్వారా విమర్శలను అందుకుంటున్నారు. ఇక anirudh ravichander పదమూడేళ్లుగా మ్యూజిక్ వరల్డ్ లో అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్నారు. కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ నటించిన రొమాంటిక్ ఫిలిం మూడో చిత్రానికి తొలుత Anirudh సంగీతం అందించారు. రెండు వేల పన్నెండులో విడుదలైన ఆ సినిమా సాంగ్స్ బ్లాక్ బస్టర్ గా నిలిచాయి. ఇప్పటికీ సంగీత ప్రియుల ప్లేలిస్ట్ లో మోగుతూనే ఉంటాయి. రఘువరన్ బీటెక్, కత్తి, మారి, రెమో, నేను రౌడీనే వంటి ప్రాజెక్ట్స్ తో సౌత్ లో Anirudh పేరు మారుమోగింది. దీంతో స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ గా మారిపోయారు. ఇక తెలుగులోనూ Pawan Kalyan Agnyaathavaasi, U Turn, Jersey, Gang Leader, Devara వంటి ప్రాజెక్ట్స్ కు వర్క్ చేశారు. రెండేళ్లుగా Anirudh విక్రమ్, తిరు, జైలర్, జవాన్, లియో వంటి ప్రాజెక్ట్స్ ఇచ్చిన మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కు ఇండియా షేక్ అయిపోయింది. ముఖ్యంగా జైలర్ లో ప్రతి క్యారెక్టర్ కు ఇచ్చిన డీటెయిల్డ్ మ్యూజిక్, సాంగ్స్ సెన్సేషన్ గా మారిపోయాయి. జవాన్ తోనూ మరింత సంచలనం సృష్టించారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ దేవర్ కూడా అదిరిపోయే వర్క్ అందించారు. కానీ తాజాగా వచ్చిన rajinikanth coolie చిత్రం విషయంలో మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ నచ్చలేదని కొంతమంది ప్రేక్షకులు అంటున్నారు. Anirudh మార్కు కనిపించలేదని అభిప్రాయపడుతున్నారు. కానీ సాంగ్స్ విషయంలో దుమ్ము లేపారని అంటున్నారు. అలాగే విజయ్ దేవరకొండ kingdom చిత్రానికైతే సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ రెండు నిరాశపరిచాయని ఆడియన్స్ చెప్పడం గమనార్హం. ఆయన కెరీర్లో అత్యంత భారీ అంచనాలతో వచ్చిన coolie చిత్రానికి మరింత శ్రద్ధ వహించాల్సిందని అభిప్రాయపడుతున్నారు. ఇక Anirudh next music Madharaasi, Love Insurance Company, Jananayagan, The Paradise, Jailer two చిత్రాలకు సంగీతం అందిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు.